హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు చూడండి మనము ఒక కర్రీ చేస్తున్నామండి. ఈ కర్రీ ఏంటంటే పెసరపప్పు అండి. పెసరపప్పు ఒక గంట ముందే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. పెసరపప్పు ఇవి ఇవి వచ్చేసి ఉల్లికాడలు అండి. ఉల్లికాడలు ఇవన్నీ ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్న, కడిగి తరిగి పెట్టుకున్న. ఇందులోకి మునగాకండి. మునగాకు ఇలా ఉల్లికాయ కాడల్లోకి వేసి చేస్తే చాలా బాగుంటుందండి. అందుకోసం ఇలా ఉల్లికాడలు, మునగాకు, ఈ ఉల్లికాడలకు వచ్చిన ఎర్రగడ్డలు ఇవి. ఇవన్నీ ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. అన్నీ కడిగేసి క్లీన్గా కడిగి తరిగి పెట్టుకున్నా. ఇది కర్రీ చేద్దాం రండి ఫ్రెండ్స్, చూద్దాం రండి. కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దాం రండి. ఇలా ఫ్రెండ్స్ ఫస్ట్ నేను మట్టి పాత్ర పెట్టేసిన, స్టవ్ వెలిగిస్తున్నాను. మట్టి పాత్ర పెట్టేసి స్టవ్ వెలిగిస్తున్నా. ఇందులోకి మనకి కొంచెం ఆయిల్ వేద్దాము. ఇవన్నీ ఆకుకూరలే కదా, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేస్తే పర్వాలేదు. అందుకోసం ఒక రెండు స్పూన్లు ఎర్రగడ్డలు ఆకుకూర వేగడానికి అంతే అండి, ఎక్కువ పని లేదు, అవసరం లేదు. ఒక మూడు స్పూన్లు వేసేసా. ఇది చిన్న స్పూను కొంచెం వచ్చింది, అందుకోసం అంత వేసేసా. కొంచెం వేడవనిద్దాం మనం ఇది. అలా చూడండి ఫ్రెండ్స్, మట్టి పాత్రలో ఆయిల్ వేడెక్కింది. అందులో కొంచెం జీలకర్ర ఆవాలు కొన్ని వేసేసా. మట్టి పాత్ర కదా, మనకు నిదానంగా అవుతుందండి. చూడు ఇప్పుడు చటపట అంటున్నాయి, అన్నీ వేగుతూ ఉన్నాయి. అందులోకే ఈ ఉల్లికాడలు వచ్చిన ఎర్రగడ్డలే చిన్న తరిగి ఇవి కూడా వేసేసుకుందామండి. ఉల్లికాడలు వచ్చినట్టు ఇవి కానీ. అందులోకే కొంచెం కరివేపాకు వేసేద్దాము. వేసేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తామండి. ఇవి ఇలా వేడి వేడిగా ఉన్నాయి, మగ్గనిచ్చేస్తాము, వేడి అయిపోతాయి. కొంచెం నిదానమే అవుతుందండి, మట్టి పాత్ర కదా, అది వేడెక్కేకి నిదానం అవుతుంది. అది వేడెక్కిన తర్వాత తొందరగా అయిపోతుంది. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇవి ఇలా చూడండి వేడెక్కిపోయినాయి. ఇవి మనకి ఎక్కువ ఎర్రగాల్సిన పని లేదండి, కొంచెం అయితే చాలు. ఇందులోకి నానబెట్టిన పెసరపప్పు, ఇవి కూడా ఎక్కువ ఉడకాల్సిన పని ఉండదు. కొంచెము దీంట్లో ఆయిల్లో మగ్గిచ్చేస్తే మెత్తగా అయిపోతాయి. ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి చాలా మెత్తగా ఉంటాయి ఇవి కూడా. కొంచెం ఒక రెండు నిమిషాలు ఇవి కూడా మగ్గనిస్తామండి. పెసరబ్యాళ్ళు కూడా ఎక్కువ ఉడకాల్సింది అయితే ఏముండదు, నానబెట్టింటాం కాబట్టి ఆయిల్లో మగ్గిపోతే మెత్తగా అయిపోతాయి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికనిద్దాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ పెసర్లు కూడా అన్నీ మగ్గిపోయినాయి చూడండి, బాగా కొంచెం మెత్తగా అయిపోయినాయి. ఇందులోకే ఉల్లికాడలు మునగాకు రెండు కలిపి వేసేద్దామండి. ఇది మగ్గితే కొంచెమే అయిపోతుంది మనకి. చూడడానికి ఒకటి చాలా కనిపిస్తాయి కానీ మగ్గిపోయినాయంటే ఆకుకూరలు కదా కొంచెమే అనిపిస్తాయండి. ఇవి కూడా వేసి ఇలా కలిదిప్పేసి ఇలా కలిదిప్పి మూత పెట్టేస్తే అంతా మగ్గిపోతుందండి. ఇలా చూడండి, మునగాకు కానీ ఉల్లికాడలు కానీ చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనకు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇందులో ఆరోగ్యకరమైన అవి కూడా చాలా ఉంటాయి. అందుకోసం ఇలా చేసిన పెసరపప్పు కూడా ఆరోగ్యానికి మంచిదే కదండి. మనకు ఆల్రెడీ తెలుసు పెసరపప్పు వాడితే కూడా అంత మంచిదే అనేసి. అలాగే మునగాకు గురించి కూడా మనకు చాలా మందికి తెలుసు అండి. మనకు తెలియదు అనేది ఏముండదండి, అన్నీ తెలిసి ఉంటాయి. కానీ మనం కొంచెము ఇవన్నీ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతాము, కొన్ని దగ్గరలో దొరకవు కదా. అందుకే వీలైన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, ఇలాగా చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇదంతా మొత్తం మగ్గనిస్తామండి. ఇది మగ్గడానికి ఒక పది నిమిషాలన్నా పడుతుందండి. స్లో మంట మీద పెట్టేసి నిదానంగా ఉడుకుతుంది. ఒక పది నిమిషాలు మగ్గనిస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఇది ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి ఆకుకూర అంతా కూడా మగ్గిపోయింది కదా, బాగా అంతా మగ్గిపోయిందండి. ఇలా ఇలా అంతా మగ్గిపోయింది. ఇందులోకి వచ్చి కావాల్సిన పదార్థాలు వేద్దాము. ఫస్ట్ వచ్చేసి మంట స్లోగా పెట్టుకుందామండి. మంట స్లోగా పెట్టేసి కొంచెం కారం, ఎక్కువ మనకు అవసరం ఉండదండి, ఆకుకూర కదా ఎక్కువ, అదిగాక ఎర్రగడ్డలు కదా, ఎర్రగడ్డ అవి ఉల్లికాడలు వచ్చేసి కారంగానే ఉంటాయి. కొంచెం అది వేసేసాను నేను కారము, కొంచెం పసుపు అండి, పసుపు. తర్వాత నా స్పెషల్ ఇది ధనియాల పొడి, తర్వాత జీలకర్ర కలిపిన అది పొడి పౌడర్, అందులోకి కొంచెం ఉప్పు, మనకి సరిపడే ఉప్పు తక్కువే పడుతుందండి, ఎక్కువ ఏం అవసరం లేదు, ఉప్పు కూడా తక్కువే పడుతుంది అందులోకి. తర్వాత కొంచెం కొబ్బరి పేస్ట్ అండి, ఇలా కొబ్బరి పేస్ట్ ఇందులోకి సరిపడే అంత కొబ్బరి పేస్ట్ అండి. నేనైతే అందాజతోనే వేసేస్తానండి. ఇందులో కొన్ని వాటర్ వేయాలండి, ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసేయాలి. వాటర్ వేసి ఇదంతా బాగా ఉడికినివ్వాలండి. ఉడికినిస్తే ఉల్లికాడలు కానీ మునక్క మునగ ఆకు కానీ పెసరబ్యాళ్ళు కానీ మొత్తం మంచిగా ఉడికిపోతాయండి. కొంచెం వాటర్ వేసి ఉడకబెడితేనే బాగుంటుంది ఇది. ఇది వచ్చేసి జొన్న రొట్టెలకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అందుకోసం కొంచెం వాటర్ వేసి బాగా కుక్ చేద్దామండి. కొబ్బరి కూడా వేసాం కదా మనము, కొబ్బరి కూడా వేసాము, చాలా బాగుంటుంది. కొబ్బరి వేయడం వల్ల కూడా కొంచెం ఇలా ఒక టీ గ్లాస్ నిండా వాటర్ వేసేసి ఒక పది నిమిషాలు కుక్ చేస్తాము. ఇది బాగా దగ్గరకు అయ్యి ఉడుకుతుంది అది, అంతవరకు ఇలా మూత పెట్టేస్తామండి, ఉడికిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తూ ఉన్నాము. చూడండి వాటర్ అంతా కూడా ఇమిరిపోయింది, మంచిగా కూడా కుక్ అయిపోయినాయి పెసరబ్యాళ్ళు, తర్వాత మునగాకు ఇదంతా మొత్తం మంచిగా కుక్ అయిపోయింది చూడండి. ఇంకా మనం దించేసుకోవడమేనండి, దించేస్తాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, ఇంకా అంతా రెడీ అయిపోయింది, దించేస్తాం.
ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా రెడీ అయిపోయింది. మునగాకు, పెసరపప్పు, తర్వాత ఉల్లికాడలు ఎంత మంచిగా పొగలు పొగలు వస్తుంది. సూపర్ అనిపిస్తుందండి చూడడానికి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మనకి మునగాకు కానీ పెసరపప్పు కానీ తర్వాత ఎర్రగడ్డ, ఉల్లికాడలు అన్నీ టేస్ట్ టేస్ట్ బాగుంటాయి. తర్వాత ఆరోగ్య ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మునగాకు. ఆ తర్వాత ఇది ఉల్లికాడలు అండి చాలా మంచిది ఆరోగ్యానికి. ఒకసారి చూడండి, చెక్ చేసి కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి వచ్చి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.